అన్నాడు కృష్ణ పరమాత్ముడు. ఈ మార్గశిర మాసం నేనేనన్నాడు. అందుకే గోదాదేవి కృష్ణుణ్ణి, గోపికలందరినీ లేపుకొని కృష్ణుని చేరుకునే దానికి ఈ గోదా రంగనాథ స్వామి కళ్యాణం జరుగుతుంది. మనందరం కూడా గోపికలమే, మనందరం కూడా స్త్రీలమే. అందరం కలిసి అమ్మతో, గోదాదేవితో కలిసి కృష్ణునితో వెళ్ళిపోవాలి ఈ 30 రోజుల్లో, మళ్ళీ రాకూడదు. అదే కృష్ణతత్వం అంటే. భగవద్గీతలో కూడా కృష్ణుడు ఏం చెప్పాడండి అర్జునుడికి? అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూన గతాసూంశ్చ నాను శోచంతి పండితాః. భగవంతుడు ఏం చెప్తున్నాడు? అందరూ కలిసి నన్ను చేరుకోవాలని చెప్తున్నాడు. పండితులైన వారు, ఆత్మానాత్మ వివేకములు గల వారు మరణించిన వారి గురించి కానీ జన్మించిన వారి గురించి కానీ బాధపడరు అర్జున అని చెప్తున్నాడు. అంతేకాకుండా లాస్ట్ అండ్ ఫైనల్లో కృష్ణుడు ఒకటే చెప్పాడు, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. అన్ని ధర్మములు వదిలి నన్నొక్కరినే శరణ పొందిన నిన్ను సమస్త పాపముల నుండి ప్రక్షాళన గావించి మోక్షమిస్తాను, భయపడకు అర్జున, లే అన్నాడు భగవంతుడు. అంటే ఇప్పుడేంటి, మనందరం కూడా శరణాగతి పొందాలి. ఆ రోజు ద్రౌపదీ మాత ధర్మజ భీమార్జున నకుల సహదేవ వాళ్ళు రక్షిస్తారనుకుంది. ఎవరన్నా రక్షణ చేశారా? ఎవరూ రక్షణ చేయలే. అప్పుడు ద్రౌపదీ మాత ఒక్కటేననింది, ఈ శరీరం నాదే కృష్ణ, నాది కాదు ఇది, ఈ శరీరం నీదే అనింది. అంటే రెండు చేతులు ఎత్తింది అమ్మవారు. ఎత్తి, హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత ఏ ద్వారకాధీశ్ పాహిమాం పాహిమాం రక్షమాం అన్నాడు. వెంటనే వచ్చాడా లేదా? కనుక ఇది నాది కాదు, నీది కృష్ణ అనింది. వచ్చేసాడు. మరి ఏనుగు ఆ రోజు గజేంద్ర మోక్షంలో ఏమడిగాడు? గజేంద్రుడు అడిగాడు, ఎవ్వని చేజనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందు నిందు పరమేశ్వరుడెవ్వడు, మూల కారణం ఎవడు, అనాది మధ్యలయ్య వాడెవ్వడు, సర్వము తానైన వాడెవ్వడు, వారిని ఆత్మభవ ఈశ్వరునే శరణంబు వేడిదం, నీవు తప్ప నాకు రక్షణ ఇంకెవ్వరు లేరు. నేను నా భార్య బిడ్డలు అందరూ అనుకున్నారు, ఈ ముసలు పట్టుకోనుంది, అందరూ వెళ్ళిపోయారు, నీవే నన్ను రక్షించాలన్నాడు. వెంటనే వచ్చాడు, సుదర్శనం తీసుకొని వచ్చేశాడు. వచ్చి ఆ ముసలిని తల కత్తిరించేశాడు. ఆ యొక్క గజేంద్రుడు రక్షించాడు. రక్షించాడా లేదా? ప్రహ్లాదుడు ఎవరు అడిగాడండి? ఓం నమో నారాయణాయ, నువ్వు తప్ప నాకు రక్షణ లేదయ్యా అన్నాడు. వచ్చాడా లేదా? నరసింహస్వామిగా వచ్చాడు. అందుగలడని ఇందు లేడని సందేహము వలదు చక్రి ఎందెందు చూసిన అందుందుగలడే దానవాగ్రిని వింటివా అన్నాడు. ఆయన నువ్వు ప్రహ్లాద ఈ స్తంభమునందు చూపించగలవా అన్నాడు. తప్పకుండా నాన్నగారు అన్నాడు. ఆ స్తంభాన్ని కొడితే దాంట్లో నుంచి మానవుడు కాదు, అటు నరసింహావతారం కాదు, రెండు రూపాలుగా వచ్చి హిరణ్యకశిపుని సంహరించి వెళ్ళిపోయాడు. మరి ధ్రువుడు అడిగాడు ఆ రోజు, 5 ఏళ్ల బాలుడు, ఒక్కసారి రెండు చేతులు ఎత్తి నమస్కారం చేశాడు. 6 నెలలు తపస్సు చేశాడు. నారాయణుడు వచ్చాడా లేదా? అందుకోసం మనందరం కూడా ఆ ఏడు కొండల వాడి వెంకటరమణుణ్ణి 24 గంటలు స్వామి నన్ను రక్షించని మనం ఎప్పుడు అడుగుతూ ఉండాలండి. అందుకోసమే స్వామి ఒక చెయ్యి ఇలా పెట్టి ఒక చెయ్యి ఇలా పెట్టుకొని ఉంటాడు. ఎవరు నా పాదాలు ఆశ్రయిస్తున్నారో వాళ్ళని నడుము వరకే సంసార సాగరాన్ని తీసుకోబోతాను, వాళ్ళని రక్షిస్తానని చెప్పి ఏడు కొండల మీద ఈ రోజు కృష్ణ పరమాత్ముడే నిలబడుకొని ఉన్నాడండి. అందుకే చూడండి, పక్కన వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంది చూడండి. చెయ్యి ఇలా పెట్టుకోనండి. ఎంతసేపు నేను ఇలా పెట్టుకుంటానండి. పూజారి గారు మీరు సాయంత్రం దాకా ఎక్కడే ఉండండి, కృష్ణుడు కనిపిస్తారంటే వద్దండి నా చెయ్యి నొప్పుడుతుందండి అంట. కానీ ఏడు కొండల మీద కృష్ణ పరమాత్ముడు మన కోసం నిలబడుకున్నాడండి. ఇలా చేయి పెట్టుకున్నాడు. ఎవరు నా పాదాలు ఆశ్రయిస్తే వాళ్ళకి నడుము వరకు చేయి కూడా ఇలా పెట్టుకొని ఉంటాడు. సంసార సాగరా నుంచి బయటేస్తానంటున్నాడండి. ఇంకెందుకంటే వరం కావాలా? పక్కన చూడండి అన్నాడు స్వామి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీ గౌతమ మహర్షి ప్రతిష్ఠించిన ఆలయం వేణుగోపాల స్వామి ఆలయం అండి. ఇది సామాన్యమైనది కాదు. మీరందరూ వచ్చి రోజు స్వామికి నమస్కారం చేసుకోండి, సాష్టాంగ దండ ప్రణామం చేయండి. అర్జునుడు అంతలోనే సాష్టాంగ దండ ప్రమాణం చేయాలండి. భగవంతుడి దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ పడిపోవాలి, అప్పుడే భగవంతుడికి శరణాగతి చేసినట్టు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. గౌతమ మహర్షి ప్రతిష్ట పాదగుంటూరేందు కృష్ణ పరమాత్ముడు. కృష్ణం వందే జగద్గురు. కృష్ణాయ గోవిందాయ నమః, వాసుదేవాయ నమః. గౌతమ మహర్షి అంటే ఎప్పటో గౌతమ మహర్షి సామాన్య విషయం. అహల్య గారి యొక్క భర్త గారు గౌతమ మహర్షి. కృష్ణం వందే జగద్గురు. పాత గుంటూరు గుంటూరులో ఉంది. తప్పకుండా దర్శనం చేసుకోండి. ఇప్పుడు ధనుర్మాస వ్రతం జరుగుతూ ఉంది, మార్గశిర మాసం. ఉదయం 5 గంటలకు వస్తే మీకు అన్ని కార్యక్రమాలు చూడొచ్చు ఇక్కడ. కృష్ణం వందే జగద్గురు. ఇక్కడ రాజ్యలక్ష్మి సమేత వేణుగోపాల స్వామి. కృష్ణం వందే జగద్గురు. అమ్మవారి జడ కూర్చొని చూడండి, ఈ కొస నుంచి ఆ కొసకుంది. కృష్ణం వందే జగద్గురు. పాత గుంటూరులో ఉండే వేణుగోపాల స్వామి ఆలయం గౌతమ మహర్షి ప్రతిష్ట. సామాన్యమైన విషయం కాదు. ఈ ఆలయ ప్రతిష్ట చూడండి, గుంటూరు పాత గుంటూరు అని ఉంది. గౌతముడు అంటే సామాన్యుడు కాదు. రామచంద్రుడి యొక్క ఉన్న టైంలో ఉన్న ఆయన, ఆ గౌతమ మహర్షే ఈ యొక్క గోదావరి నదిని సృష్టించిన వాడు. అందుకోసం అటువంటి ఆ ఆలయాన్ని మీరు దర్శనం చేసుకోండి చక్కగా. కృష్ణం వందే జగద్గురు. గోవిందాయ నమః, వాసుదేవాయ నమః.
Krishna Krishna Hare
పాత గుంటూరు గౌతమ మహర్షి ప్రతిష్ఠించిన శ్రీకృష్ణ పరమాత్ముడు ఆలయంలో రుక్మిణీదేవి అంటే గోదాదేవిని, సీతమ్మ తల్లిని నగ సంకీర్తన చేసి చుట్టూ గుడి చుట్టూ తిప్పుతున్నారు. కృష్ణం వందే జగద్గురు. ఇది ధనుర్మాసం కదా, మాసే మార్గశిర మాసే. ఆ మార్గశిర మాసాన్ని నేనే అన్నాడు కృష్ణ పరమాత్మ. పొద్దున్నే వీళ్ళందరూ రుక్మిణి శ్రీకృష్ణ పరమ రాధాకృష్ణులకి సేవ చేస్తున్నారు. కృష్ణం వందే జగత్. శ్రీ గోదా రంగనాథ స్వామి గోవిందా గోవిందా.